హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పప్పుచారు పెడుతున్నానండి నేను. చింతకాయ పప్పుచారు. చింతకాయ పప్పుచారు కావాల్సినవి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. కందిపప్పు ఉడకబెట్టుకున్నా. స్టవ్ మీద ఒక భగవాన్ పెట్టుకున్నా. ఒక భగవాన్ పెట్టుకొని ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేసి ఫస్ట్ నేను ధనియాలు వేసుకుంటానండి. ఒక 2 స్పూన్లు వేసిన. పప్పుచారు తగ్గట్టు వేసుకోవాలి ఆయిల్. ఒక స్పూను ధనియాలు. ధనియాలు కొంచెం వేగినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఈ ధనియాలు తొందరగా వేగాయి, కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు జీలకర్ర ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, మునక్కాయలు, క్యారెట్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా, అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు గిట్ట వేసుకోవాలండి పప్పుచారులో, చాలా బాగుంటాయి. తర్వాత ఇక పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నా కదా, అవన్నీ వేసేయాలి. మునక్కాయలు, క్యారెట్, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మునక్కాయలు గిట్ట వేస్తున్నా చూడండి. చింతకాయ పప్పుచారు చాలా బాగుంటుంది. ఇది గిట్ట చింతపండు కంటే చాలా టేస్ట్ ఉంటుంది. చింతకాయ సీజన్ ఉన్నప్పుడు ఇదే చేస్తామండి మేము పప్పుచారు. వంకాయ, క్యారెట్, మునక్కాయలు ఇవన్నీ వేసుకున్న పోపులా ఉల్లిగడ్డ గిట్ట వేసుకోవాలి. ఇవన్నీ బాగా గోలాలి. ఇక ఉల్లిగడ్డలు గిట్ట వేసేసిన, పసుపు వేసుకోవాలి, కరివేపాకు ఇవన్నీ మంచిగా నూనెలో ఉడికియాలి. ఇవి ఉడికినాక పులుసు పోసుకోవాలి. కొంచెం సాల్ట్ గిట్ట తగినంత వేసుకోవాలి. కారం వేసుకోవద్దు, బాగుండదు పప్పుచారులో. నేను కారం అస్సలు వేయ. ఇక పసుపు వేసి మంచిగా గోలాలి ఇవి మునక్కాయలు గిట్ట. మంచిగా నూనెలో కొంచెం ఉడికినాక పులుసు పోసుకోవాలి. ఇగో సాల్ట్ వేస్తున్నా తగినంత, పప్పుచారుకు తగినంత ఒక 2 స్పూన్లు అంతే. తక్కువ పడితే వేసుకోవాలండి తర్వాత. ఫస్ట్ అయితే ఒక స్పూన్ మీద సగం వేసిన నేను. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా చూసి వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ అయితే బాగుండదు. ఇక చింతకాయలు ఇవి గోలిపోయినాయి. ఇప్పుడు చింతకాయ పులుసు ఇగో పిసుకుతున్నా చూడండి. ఇదంతా ఉడకబెట్టేసుకొని మంచిగా చల్లారినాక ఇట్లా విసికేసేయాలి, పులుసు తీయాలి. ఇవి చాలా పుల్లగా ఉన్నాయండి చింతకాయలు, అందుకే కొన్ని వేసిన నేను, ఒక పావు కిలోకు తక్కువనే. ఇంకా అవి చింతకాయలు. పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే పులుపు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మునక్కాయలు ఇవన్నీ గోలిపోయినాక ఈ పులుసు పోసేయాలి. వంకాయలు, మునక్కాయలు ఇవన్నీ నూనెలో గోలిపోయినాయి. తర్వాత ఈ పులుసులో బాగా ఉడకాలి. ఇవి ఉడికిన తర్వాత పప్పు వేసుకోవాలి. పల్చి పులుసు చేయొచ్చు, చింతకాయది పప్పు చారు చేయొచ్చు, చింతకాయ చట్నీ చేయొచ్చు. సీజన్లో చింతకాయ ఉన్నప్పుడు సీజన్లో ఏవైనా చేసుకోవచ్చు చింతకాయతోటి. మేము చింతకాయతోటే చారు, పప్పు చారు చేస్తామండి చింతకాయ సీజన్లో. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే చింతకాయ పప్పు చారు. ఇది బాగా మసలాలి. ఇప్పుడు కొత్తిమీర వేస్తుంది. ఇప్పుడు లాస్ట్లో దించే ముంగట గిట్ట వేసుకోవచ్చు. టమాటా ఇప్పుడే వేయొద్దు, లాస్ట్లో వేయాలి టమాటా. ఇది పులుసు మసిలినాక ఈ పప్పు చూడాలి, ఉడికిపోయింది. ఇప్పుడు ఇట్లా మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. కందిపప్పు పెట్టుకున్నాను నేను గ్లాస్ తోటి, 2 గ్లాసుల కందిపప్పు చిన్న గ్లాస్ తోటి పప్పు చారు తగ్గట్టుగా. ఇది మంచిగా చెంచాతోటి కలిపేసి పప్పు చారు మసిలేటప్పుడు పోసేయాలి. ఇది పులుసు మసిలేటప్పుడు మునక్కాయలు ఉడికినాయా లేదా చూసుకోవాలి. క్యారెట్, మునక్కాయలు తొందరగా ఉడికాయి, అవి బాగా ఉడకాలి. ఇప్పుడు పప్పు పోసేసిన, కొంచెం ఉడికిపోయినాయి అవి, ఉడకంగానే పోసిన నేను, కొంచెం ఉడికినాయి అన్నట్టు. ఇప్పుడు పప్పు పోసినాక పప్పుచారు బాగా మసలాలండి. పప్పు వేసినాక కొంచెం ఉడికిపోవాలి. అవి మునక్కాయలు గిట్ట ఉడికినాయి కానీ ఇంకా కొంచెం ఉడకాలి. లాస్ట్లో టమాటాలు వేసినాక కొంచెం సేపు మసలు పెట్టాలి. ఫస్ట్ వేస్తే టేస్ట్ ఉండదండి టమాటా. నేను లాస్ట్లో వేస్తా టమాటా. ఇప్పుడు టమాటాలు వేస్తున్నా. టమాటాలు వేసినాక మసలాలి, కొంచెం ఉడుకుతాయి ఇక. టమాటాలు వేసినాక ఇట్లా మసలాలి, కొంచెం మసిలినాక దించేసేయాలి. ఇట్లా చేస్తే పప్పుచారు చాలా బాగుంటుందండి. ఈజీ గిట తొందరగా అయిపోతుంది. ఇక మసిలిపోతుంది చూడండి. మునక్కాయలు, వంకాయ, టమాటా మెత్తగా ఉడికితే టేస్ట్ ఉండదు అన్నట్టు జర. ఇక అట్లా ఇట్లా వేస్తా నేను, లాస్ట్లో వేస్తా. పప్పుచారు అయిపోతుంది ఇప్పుడు. చాలా బాగుంటుంది. ఇట్లా చేసి చూసుకోండి మీరు గిట్ట చింతకాయ పప్పుచారు ఈజీగా చాలా టేస్టీ గిట్ట ఉంటుంది. ఏదన్నా ఫ్రై చేసుకుంటే అయిపోయాయి. పప్పుచారు ఒక ఫ్రై ఉంటే చాలు. ఇక కొత్తిమీర లాస్ట్లో వేసి దించేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి. ఇట్లా చేసుకొని చూడండి మీరు గిట ఎంత బాగుంటుందో.